అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న JNTU విశ్వవిద్యాలయం నందు ఉపకులపతి కాన్ఫరెన్స్ హాల్ నందు బుధవారం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు JNTU విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ఆచార్య హెచ్ సుదర్శన్ రావు ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి O T P R O director, school of management విభాగం అధిపతి మరియు కోఆర్డినేటర్, ఇన్ఛార్జీలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా JNTU ఇన్ఛార్జ్ ఉపకులపతి సుదర్శన్ రావు మాట్లాడుతూ, JNTU విశ్వవిద్యాలయం ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆగస్ట్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు JNTU విశ్వవిద్యాలయంలో నిర్వహించాల్సిన వివిధ కార్యక్రమాల గురించి ప్రత్యేకంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా JNTU విశ్వవిద్యాలయంలో వర్క్షాపులు, గెస్ట్ లెక్చరర్లు, స్పోర్ట్స్ మరియు సాంస్కృతిక మొదలగు కార్యక్రమాల నిర్వహణ గురించి JNTU విశ్వవిద్యాలయంలోని వివిధ డైరెక్టర్లు, ఓటీపీఆర్ఓ డైరెక్టర్లతో సమావేశమై చర్చించడం జరిగిందని JNTU విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ఆచార్య హెచ్ సుదర్శన్ రావు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఓఎస్డి దేవన్న, ఆచార్య సత్యనారాయణ, భానుమూర్తి, నాగప్రసాద్ నాయుడు, ఓటీపీఆర్ఓ డైరెక్టర్ ఆచార్య దుర్గాప్రసాద్, ఈశ్వర్ రెడ్డి, సుబ్బారెడ్డి, విశాల, వైశాలి, కిరణ్మయి, సుజాత, శాంతి, సురేష్ బాబు తదితర ప్రొఫెసర్లతో పాటు వివిధ డైరెక్టర్లంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.